హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Brahmamudi serial episode review plus upcoming episodes ఎలా ఉండబోతున్నాయి అనేసి విశ్లేషణ అయితే చేద్దాం. మొత్తానికైతే కావ్య ప్రెగ్నెంట్ అవ్వాలనేసి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కళలు అయితే కంటా ఉంటారు. మొత్తానికైతే కావ్య ప్రెగ్నెంట్ అయితే అయింది. అలాగే ఈ వారం ఎపిసోడ్లు మీకు ఎలా అనిపించాయి వన్ వర్డ్లో అయితే రాయండి. కావ్య ప్రెగ్నెన్సీ ట్రాక్ ఎలా ఉండబోతుంది అనేది కూడా కామెంట్ చేయండి. ఏడబోయినవరా ఇన్ని రోజులు లేవు అనేసి అనుకోవచ్చు. కొంచెం బిజీగా ఉండి మ్యారేజ్ ఒకటి ఉండి దానివల్ల అయితే వీడియోలు చేయలేకపోయాను. వీడియోలు అయితే చేయకూడదు అనేసి అయితే ఫిక్స్ అయిపోయినాను. ఎందుకంటే అనవసరంగా వ్యూస్ అయితే రావట్లేదు నాకు. నేను ఎక్స్పెక్ట్ చేసినంత వ్యూస్ రావట్లేదు. ఏదో స్లైడ్స్లో వేసుకొని వాళ్ళదైతే వస్తూ ఉంటాయి. కానీ ఇంపార్టెంట్ వీడియోలు మాత్రం ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అలాగే అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో అయితే వస్తూ ఉంటాయి. ఇంకా అవార్డ్స్ కూడా రాబోతున్నాయి. అవార్డ్స్ ఫంక్షన్కి సంబంధించిన వీడియోలు అయితే రెగ్యులర్గా మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి, అది గమనించండి. అలాగే సీరియల్ అప్డేట్స్కి సంబంధించి వస్తూ ఉంటాయి. బ్రహ్మముడి సీరియల్ ఎలా ఉండబోతుంది, అప్కమింగ్ ఎపిసోడ్స్ ఈ వారం ఏం జరిగింది అనేసి ఒక రీక్యాప్ అయితే వేసుకుందాం. దానికన్నా ముందు ఎవరైనా కొత్త కొత్త ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఖచ్చితంగా 50 లైక్స్ అయితే వస్తేనే సోమవారం వీడియో, అలాగే సండే అనాలిసిస్ వీడియో అయితే వస్తుంది. గట్టిగా గుర్తుపెట్టుకోండి. 50 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. సరే అనేసి ఈరోజు మనం ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే మెయిన్గా ఎపిసోడ్లో ఏమీ లేదబ్బా. ఈ వారం మొత్తం డల్లా. అసలు నేనేం ఎక్స్పెక్ట్ చేసినానంటే సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది, అపర్ణ గారు ఆ పిల్లల సెంటిమెంట్ బాగా వర్కౌట్ అవుతుంది అనుకుంటే బాగా బోరింగ్ కొట్టింది. కానీ టీఆర్పీ మాత్రం చాలా చాలా బాగా అయితే వచ్చింది. ఎక్సలెంట్ టీఆర్పీ అయితే వచ్చింది. 7+ టీఆర్పీ. లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వారం టీఆర్పీ అయితే వచ్చింది. అసలు బ్రహ్మముడి ఫ్యాన్స్ వచ్చే అన్ని నెగిటివ్ కామెంట్సే అయినా కానీ 7+ టీఆర్పీ వస్తుందంటే అసలు ఏం జరుగుతుందో, ఏం మిరాకల్ జరుగుతుందో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే మన రివ్యూలు కూడా అదే విధంగా ఉంటాయి. ఒకరోజు 500 మంది చూస్తారు, ఒకరోజు 5000 మంది చూస్తారు. అదేవిధంగా ఉంటాయి. రివ్యూలు మిరాకల్ కూడా జరుగుతూ ఉంటుంది. సరే అనేసి ఇప్పుడు మెయిన్గా ప్రెగ్నెన్సీ ట్రాక్లోకి అయితే వెళ్ళిపోతే ప్రెగ్నెన్సీ అనేది మనకి ఎప్పుడు వచ్చిందో మనకైతే తెలియదు. నెలకు వచ్చిందా, 2 నెలలకు వచ్చిందా, 6 నెలలకు వచ్చిందా అనేది మనకు క్లారిటీ ఒకటి లేదు. ఆ క్లారిటీ మిస్ అవ్వడం వల్ల అయితే మొత్తానికి కావ్య అయితే ప్రెగ్నెన్సీ అయితే అయ్యింది. ఈ ఎపిసోడ్ కోసం అయితే మనం అయితే వెయిట్ చేస్తున్నాం. ఎన్నోసార్లు ఎన్నో క్వశ్చన్ మార్కులు, ఎన్నో క్వశ్చన్ మార్కులు. కావ్య నెక్స్ట్ వీక్లో ప్రెగ్నెంట్ అవుతుందా, నెక్స్ట్ మంత్లో ప్రెగ్నెంట్ అవుతుందా, ప్రెగ్నెన్సీ ట్రాక్ ఎప్పుడు వస్తుంది, ప్రెగ్నెన్సీ ట్రాక్ ఎప్పుడు వస్తుంది అనేసి మీరైతే ఎన్నో ఆశలు కళలు అయితే కన్నారు. ఆ కళలకైతే మొత్తానికి అయితే డైరెక్టర్ గారు శనివారం ఫుల్ అది వాంటెడ్గా అయితే పెట్టారు. ఎందుకంటే సోమవారం నుంచి ఎంగేజింగ్ ఎపిసోడ్స్ ఉండాలనేసి సోమవారం నుంచి ఎపిసోడ్లు అయితే పండబోతున్నాయని చెప్పొచ్చు. మామూలు సెంటిమెంట్ కాదు, ఫుల్ సెంటిమెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే రాజ్ కావ్య కలవాలనేసి మనం ఎన్నో రోజుల నుంచి అనుకున్నాం. కానీ ఇంకొక ఈజీగా ఇంకొక 2 నెలలు 3 నెలల పాటు రాజ్ కావ్య కలిసే సమస్య లేదనేసి మనకైతే ఫిక్స్ అయిపోయింది. అక్కడ కావ్య ప్రెగ్నెంట్ అయ్యే కొందుకు ఇప్పుడు ఏమని చెప్తుంది చెప్పండి. అక్కడ గతం గుర్తులేదు. లవర్గా అయితే అక్కడ ప్రపోజ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రెగ్నెంట్, ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ప్రపోజ్ ఎలా చేస్తుంది, పెళ్ళి ఎలా చేసుకుంటుంది చెప్పండి. దానికోసం అనేది కావ్య కట్టుబడి ఉంటుంది. అక్కడ కావ్య వచ్చి మన అప్పుకి అయితే చెప్తుంది, ఈ విధంగా జరిగింది అప్పు అనేసి అయితే చెప్తుంది, ప్రెగ్నెంట్ అయినా అని చెప్తుంది. కానీ ఇంట్లో వాళ్ళకైతే ఎవరికి చెప్పదు. ఇంట్లో వాళ్ళ దగ్గర అందరి దగ్గర మనస్పర్ధలు పడతానే ఉంటుంది. మనస్పర్ధలు పడతా ఉన్నా కానీ రాజు అయితే ప్రపోజ్ చేశాడు. మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్లో చూపించారు కదా, రాజు ప్రపోజ్ చేసిన తర్వాత రాజుని దూరం పెట్టడం, రాజు మళ్ళీ దగ్గర అవ్వాలనుకోవడం, రిపీట్ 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 అయితే అవుతూ ఉంటాయి. ఈ ఎపిసోడ్లో ఖచ్చితంగా ఒక 20 నుంచి 30 ఎపిసోడ్ల వరకు అయితే జరుగుతూ ఉంటుంది. 30 ఎపిసోడ్లో ఇంట్లో అందరికైతే తెలిసింది దుగ్గిరాల వంశానికి మరో ఫ్యామిలీకి వారసులు రాబోతున్నారు, వారసురాలు రాబోతున్నారు అనేసి దుగ్గిరాల ఫ్యామిలీ అయితే మొత్తానికి హ్యాపీగా ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో కూడా అదే మనకు చూపించారు కదా, దుగ్గిరాల వంశంలో కావ్య ఎప్పుడు ప్రెగ్నెంట్ అవ్వాలి, అలాగే రాజ్ కావ్య ఎప్పుడు కలవాలనేసి మన రుద్రాణి గారు అన్న మాటలు అయితే డైరెక్టర్ గారు అక్కడ అనిపించారు. కరెక్ట్గా ఒక 10 నిమిషాల్లో మన కావ్య అయితే ప్రెగ్నెంట్ అయితే చేశారు. మిరాకిల్ అయితే జరిగింది. మీరు 50 టార్గెట్ ఇవ్వండి, రేపు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయనేసి ఒక క్లారిటీగా అయితే ఒక వీడియో చేస్తాను. 50 లైక్లు రాకపోతే మీ ఇష్టం. Thank you so much. Love you all. Bye bye. Signing off. This is Kiran. Love you all.